చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం స్థానిక రాజా కుమారస్వామి రాజా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ చేతుల మీదుగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం స్థానిక రాజా కుమారస్వామి రాజా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ చేతుల మీదుగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ స్వయంగా పిల్లలకు మధ్యాహ్న భోజనాన్ని వడ్డించి విద్యార్థులతో సహబంతి భోజనం చేయడం జరిగింది. అలాగే జూనియర్ కళాశాలలకు అవసరమయ్యే మౌలిక వసతుల ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. మరియు విద్యార్థుల చదువుపైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా జూనియర్ కళాశాల అధ్యాపకులు మరియు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే విధంగా మీరు ఎలా ఇక్కడ కూర్చున్నారో తొంభై తొంభై రెండు సంవత్సరంలో వెయ్యి తొమ్మిది వందల తొంభై తొంభై ఒకటి తొంభై రెండు మీలాగనే ఇదే స్కూల్లో ఇక్కడనే కూర్చొని ఇక్కడే చదివాను. మిమ్మల్ని చూస్తుంటే మీరు ఇచ్చిన స్వాగతం చూస్తే నాకు నిజంగా గర్వంగా ఉంది. ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ప్రపంచం వ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకున్నానంటే దానికి ఒక మంచి పునాది ఏంటంటే ఈ స్కూల్. ఇది స్కూల్ కాదు, ఇది ఒక దేవాలయం. నాలాంటి పేద విద్యార్థులకి ఎంతో మందికి ఈ స్కూలు ఎంతో మందిని ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా ఇలా ఎన్నో మందిని ఈ స్కూల్ ప్రొడ్యూస్ చేస్తుంది. మీరు కూడా రేపు ఎన్నో మంచి మంచి ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పి, మీరు కూడా ఇక్కడికి వచ్చి ఇదే విధంగా నా విధంగా ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈ రోజు నేను డాక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, ఈ రోజు నేను ఇంజనీర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఐఏఎస్ కలెక్టర్గా ఉన్నాను, ఈ స్కూల్లోనే నేను చదువుకున్నాను, నేను ఒక డిఎస్పీగా ఉన్నాను, ఎస్పీగా ఉన్నాను అని చెప్పుకునేటట్టుగా మీరందరూ కూడా కష్టపడి చదవాలని, ఈ కొత్త సంవత్సరం మీకు అన్నీ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని, మంచిగా బుద్ధి జ్ఞానాన్ని, ఆ సరస్వతి తల్లి మీకు మంచిగా మంచి ఎడ్యుకేషన్ వచ్చేటట్టుగా మీకు అన్ని విధాల ఆశీర్వాదం ఇవ్వాలని ఆ అల్లా జీసస్ దేవుడు అందరూ కూడా మీకు కనికరించి మరెన్నో ఉన్నత చదువులు మీరు చదివి పైకి వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.